ఓట్ల లెక్కింపు కోసం అసెంబ్లి నియోజకవర్గ పరిధిలోని పార్లమెంట్, అసెంబ్లి నియోజకవర్గాలకు చెందిన ఈవీఎం యూనిట్స్ భద్రపరిచిన strong room, counting hall, postal బ్యాలెట్లు, స్టాట్యూటరీ మెటీరియల్ భద్రపరిచే క్రమంలో ప్రక్కప్రక్కనే ఏర్పాటు చేసినట్లు రాజమండ్రి రూరల్ అసెంబ్లి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాట్లపై రాజకీయ పార్టీల అభ్యర్థుల, రెవెన్యూ, పోలీసు తదితర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. తేజ్ భరత్ మాట్లాడుతూ మే 13న పోలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం EVM units, statutory material, postal ballot పత్రాలు స్ట్రాంగ్ రూమ్లకి భద్రపరిచి అభ్యర్థుల, వారి ప్రతినిధుల సమక్షంలో సీల్ వేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఆ మూడు రూములకి కూడా డోర్, కిటికీలను చెక్కలను కొట్టి మూసి ఉంచామన్నారు. ఓట్లు లెక్కించే జూన్ 4వ తేదీ ఉదయం 5 గంటలకి అభ్యర్థులు లేదా వారి ఏజెంట్ సమక్షంలో తెరవనున్నట్లు తెలిపారు. ఆలోగా తప్పనిసరిగా హాజరు కావాలని పరిశీలకులు వారి సమక్షంలో ఉదయం 5:30 గంటలకు కౌంటింగ్ సిబ్బంది టేబుల్ అలాట్మెంట్, ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహిస్తామన్నారు. స్ట్రాంగ్ల వద్ద 2 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, వాటిని కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. అక్కడ అభ్యర్థులు, ఏజెంట్స్ నిరంతరం పరిశీలించడం జరుగుతుందని తెలిపారు.
తర్వాత కౌంటింగ్ హాల్స్. సో మనం కౌంటింగ్ హాల్స్ మనవి 3 కౌంటింగ్ హాల్స్ ఉన్నాయి. ఒకటి parliament counting hall, parliament strong room పక్కన వస్తుంది. Assembly counting hall, assembly strong room పక్కన వస్తుంది. ఈ రెండు కాకుండా అసెంబ్లీ కౌంటింగ్ హాల్ పక్కన పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ కూడా ఉంది. సో ఈ హాల్స్ వాటి నంబర్స్ అది ఎక్కడ జరుగుతుంది అనేది మీకు ఇవాళ రాతపూర్వకమైనటువంటి నోటీస్ నెక్స్ట్ 33 రెడీ చేశారా? అది నోటీస్ ఇప్పుడు మీకు ఇస్తాం జరుగుతుంది. ఎక్నాలజ్మెంట్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఆ హాల్స్ ఏమైనా ఫిక్స్ చేసి చెప్తాము. మనకి 3 రూముల్లో కౌంటింగ్ జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి మనకి ఇప్పటికి 3033. నెక్స్ట్ రెండవది మెటీరియల్ స్ట్రాంగ్ రూమ్ ఉంది మనకి, స్టాట్యూటరీ మెటీరియల్ స్ట్రాంగ్ రూమ్. అప్పుడు మీరు వెళ్ళిపోయారు, మీ వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారా? సో స్టాట్యూటరీ మెటీరియల్స్ కూడా స్ట్రాంగ్ రూమ్ మనం ఆ రోజు సీల్ చేసాము. సీల్ చేసిన తర్వాత దాని వుడెన్ కూడా బయట నుంచి కొట్టేసాం, చెక్క కూడా బయట నుంచి వుడ్ పెట్టడం జరిగింది. సో అది కూడా మనము 3 స్ట్రాంగ్ రూమ్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తాము? 4వ తారీఖు కౌంటింగ్ రోజు మార్నింగ్ 5కి ఓపెన్ చేస్తాం. సో మీరు షార్ప్ 5కి ఆ రోజు క్యాండిడేట్ కానీ ఏజెంట్ కానీ మార్నింగ్ 5కి అక్కడికి రావాల్సి ఉంటుంది. సో మీరు రెండు first 5 to 5:30 randomization, table randomization in presence of observer and candidates జరుగుతుంది. అంటే మనకి లిస్ట్ ఇస్తారు కలెక్టర్ గారు సెకండ్ ర్యాండమైజేషన్లో ఎవరెవరు సూపర్వైజర్స్, ఎవరెవరు అసిస్టెంట్ వస్తారు లిస్ట్ ఇస్తారు. సో లిస్ట్ తీసుకుంటాము, లాటరీ తీస్తాం. టేబుల్ 1 ఎవరు, టేబుల్ 2 ఎవరు, అక్కడక్కడ అబ్జర్వర్ సమక్షంలో తీసి అక్కడికక్కడే ఫిక్స్ చేయాలి. సో అది ఒక అరగంట పని ఉంటుంది. ఆ తర్వాత 5:30కి మనం స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి వెళ్తాం. 5:30కి assembly strong room, material strong room, postal ballot strong room, అన్ని స్ట్రాంగ్ రూమ్లు 4 స్ట్రాంగ్ రూమ్లు ఓపెన్ చేస్తాం. సో అది 6, 6:30 వరకు మనకి ఆ కార్యక్రమం ఆ రోజు జరుగుతుంది. మొత్తం వీడియోగ్రఫీలో జరుగుతుంది.